శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine. Hara Hara Mahadeva Shambho Shankar నమశివాయ. ఆగస్టు మూడవ తేదీ ఆదివారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే ఇప్పుడు అద్భుతమైన ఫలితాలు ఉంటాయనేది తెలుసుకుందాం. అలాగే ఇంతకుముందు చెప్పిన విధంగా ఎవరికైనా కూడా జ్యోతిష్యం పరంగా ఏదైనా సమస్యలున్నా కూడా ఖచ్చితంగా ఆ నెంబర్ని సంప్రదించండి. ముందుగా మేషరాశి విషయానికి వస్తే మీకున్న అలవాటు కష్టాలను తలుచుకోవడం, వాటిని భూతద్దంలోంచి చూసి భయపడటం మిమ్మల్ని నైతికంగా బలహీనపరుస్తాయి. ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. మీ సహాయం అవసరమైన స్నేహితుల ఇళ్లకు వెళ్ళండి. మీ హృదయ స్పందనలు కూడా మీ భాగస్వామి గుండె చప్పులతో సరి సమాన వేగంతో ప్రేమ సంగీతాన్ని వినిపిస్తూ ఉంటాయి. ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది. వారికి ఈ సమయాన్ని ఆనందంగా గడుపుతారు. వెలి వెచ్చని స్పర్శలు, ముద్దులు, కౌగిలింతలకు వైవాహిక జీవితంలో ఎనలేని ప్రాధాన్యత వస్తుంది. వాటన్నింటినీ ఈరోజు మీరు ఎంతగానో అనుభూతిలోకి తెచ్చుకుంటారు. మీకు ఒక ఈరోజు మంచి అవకాశం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల మీరు వారితో ఎక్కువసేపు మాట్లాడవలసి ఉంటుంది. దీనివల్ల మీరు అనేక జ్ఞాపకాలను నెమరవేసుకుంటారు. మీరు తిరిగి పూర్వకాలానికి వెళ్ళినట్లు భావిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వేయించిన ఆహారాన్ని అంటే పకోడా లాంటిది ఏదైనా కాకులకు తినిపించండి, సంతోషంగా ఉంటారు. సో కాకులు శనిగ్రహాన్ని పాలిస్తాయి కాబట్టి శనికి సంబంధించిన దోషాలు తొలగిపోతాయి. ఈరోజు సంపద, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే జీవితం మీదని విర్రవీగకండి. జీవితం భద్రత పట్ల దృష్టి పెట్టడం నిజమైన వాగ్దానం లేదా ప్రతిజ్ఞ అవుతుంది. మీరు పర్యావరణానికి సంబంధించి మదుపు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు. మీకు కుటుంబంతోనూ స్నేహితులతోనూ చెప్పుకోదగిన సమయం దొరుకుతుంది. మీ ప్రేమ భాగస్వామి తాలూకు మరో అద్భుత కోణాన్ని మీరు ఈరోజు చూస్తారు. కాలం విలువైనది, దానిని సద్వినియోగం చేసుకోవటం వల్ల మీరు అనుకున్న ఫలితాలు సంభవిస్తాయి. అయినప్పటికీ జీవితంలో ఈరోజు కొంచెం కుటుంబంతో సమయాన్ని గడపడం చాలా ముఖ్యం. ఇది మీరు అర్థం చేసుకోవాలి. పెళ్లి ఒక అందమైన ఆశీర్వాదం, దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందుతారు. ఈ రోజు మీ తండ్రి గారితో మీరు స్నేహభావంతో మాట్లాడతారు. మీ సంభాషణలు ఆయన్ను ఆనందానికి గురి చేస్తాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదించడానికి మీ ఇంటి మధ్య భాగంలో చక్కగా శుభ్రంగా ఉంచుకోండి. ఈ రోజు సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి.
ఇక మిథున రాశి విషయానికి వస్తే బిజీగా ఉండటం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇతరుల సహాయంతో మీరు ధనాన్ని సంపాదించుకోగలుగుతారు. దీనికి కావాల్సింది మీ మీద మీకున్న నమ్మకం. మీలో కొద్దిమంది ఆభరణాలు కానీ గృహ ఉపయోగకరాలు కానీ కొనుగోలు చేస్తారు. మీ ప్రేమ జీవిత పరంగా ఈ రోజు ఎంతో అద్భుతమైనదిగా ఉంటుంది. ప్రేమలో పడ్డప్పుడు ఉండే స్వర్గానుభూతిని ఈ రోజు మీరు చవిచూస్తారు. ఒప్పుకున్న నిర్మాణ పనులు మీ సంతృప్తి మేరకు పూర్తి అవుతాయి. మీ వైవాహిక జీవితం ఈ రోజు ఒక అందమైన మలుపు తిరుగుతుంది. మీ వస్త్రధారణ కొరకు మీరు కొంత సమయాన్ని వెచ్చిస్తారు. మీ యొక్క వ్యక్తిత్వాన్ని వృద్ధి చేయుటకు ఆకర్షించే ఆహార్యం చాలా ముఖ్యం. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ఆర్థిక స్థితిని సాధికారం చేసుకోవడానికి వ్యక్తిగతంగా కుటుంబ దేవతను పసుపు పువ్వులతో పూజించండి. ఈ రోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి బాగా ఉంది. సంపద, ఉద్యోగం కూడా పర్వాలేదు, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే గర్భవతి అయిన స్త్రీ లేదా కాబోయే తల్లి గచ్చు మీద నడిచే సమయంలో జాగ్రత్త వహించాలి. ఇంకా పొగ త్రాగే స్నేహితుల పక్కన అస్సలు నిలబడవద్దు. ఇక్కడ జన్మించిన ఆ శిశువుపై దీని చెడు ప్రభావం పడే పడే అవకాశం ఉంటుంది. మీరు వస్తువులు కొనుగోలు చేయొచ్చు, కానీ భవిష్యత్తులో విలువ పెరిగే అవకాశం ఉంటుంది. ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరోజు సరైనది. వ్యక్తిగత అవసరాలు అదు అదుపులోకి వస్తాయి. ఈ రోజు మీరు మీ ఇంటిని చక్కదిద్దడానికి, శుభ్రపరచుటకు ప్రణాళిక రూపొందిస్తారు. కానీ మీకు ఈ రోజు ఖాళీ సమయం దొరకదు. వైవాహిక జీవితం పూర్తిగా కొట్లాటలు, సెక్స్మయమని కొందరు అనుకుంటారు. కానీ ఈ రోజు మాత్రం మీకంతా కూడా పూర్తిగా చక్కగా పవిత్రంగా సాగిపోతుంది. ఈ రోజు మీరు అనుకున్న పనులను త్వరగా పూర్తి చేస్తారు. దీని ఫలితంగా మీ యొక్క సహోద్యోగుల ఆకర్షణకు గురవుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం గోధుమ పిండి బంతులను చేపలకు ఆహారంగా పెట్టండి. ఈ రోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. పెళ్ళైన వాళ్ళకి పర్వాలేదు. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే గ్రహచలనం రీత్యా మీకు గల ఆకాంక్ష, కోరిక, భయం వలన అణగారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ పరిస్థితిని నెగ్గడానికి మీకు కొంత సరైన సలహా అవసరం. వ్యాపారస్తులు నష్టాలు చవిచూస్తారు. అంతేకాకుండా మీరు మీ వ్యాపార అభివృద్ధి కొరకు ధనాన్ని ఖర్చు చేస్తారు. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతి గలవారితోనూ ప్రముఖులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కల్పిస్తాయి. మీ ప్రియమైన వ్యక్తి చిరాకుగా గురి అవ్వడం జరుగుతుంది. ఇది మీ మానసిక ఒత్తిడిని మరింత పెంచుతుంది. ఈ రోజు రోజువారీ బిజీ నుండి ఉపశమనం కలుగుతుంది. మీ కొరకు సమయాన్ని వెచ్చిస్తారు. ఖాళీ సమయంలో సృజనాత్మకత పనులను చేస్తారు. ఈ రోజు పడగదిలో మీరు మీ జీవిత భాగస్వాము గాయపడే అవకాశం ఉంటుంది. కాబట్టి కాస్త మృదువుగా ప్రవర్తించుకోండి. మన ఆలోచనలు కొత్త ప్రపంచాన్ని రూపొందిస్తాయి. కావున మీరు మంచి పుస్తకాలు చదువుకొనుట ద్వారా మీ యొక్క ఆలోచన శక్తిని పెంపొందించుకోండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం హనుమాన్ చాలీసాను పఠించండి. ఆరోగ్యం అనేది అద్భుతంగా ఉంటుంది. ఈరోజు కుటుంబం, ఉద్యోగ విషయంలో పర్వాలేదు. ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే సంతృప్తికరమైన జీవితం కోసం మీరు మానసిక దృఢత్వాన్ని పెంపొందించుకోండి. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు ముఖ్యమైన వాటిని కొనుగోలు చేయడానికి వీలు కల్పిస్తుంది. మీ భాగస్వాములు ఆసరాగా సహాయకరంగా ఉంటారు. ఎప్పుడూ వెలుగు దిశగా చూడండి. మీ విచక్షణలో తప్పక మార్పు వస్తుంది. ఒక పిక్నిక్ వెళ్లడం ద్వారా మీ ప్రేమ జీవితాన్ని ప్రకాశింప చేసుకుంటారు. జీవితం ఆనందంగా ఉండటానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని గడపాలి. లేదంటే మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరూ మిమ్మల్ని రక్షించడానికి రారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ప్రేమలో మీరు తడిసి ముద్దై అన్ని సమస్యలను మీరు మర్చిపోతారు. మీరు ఈ రోజు మిత్రులతో కలిసి సినిమాలకు, షికార్లకు, విందు వినోదాలలో పాల్గొంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, కుటుంబంలో శ్రేయస్సు ఉండడం కోసం పురుషులు, ఆడవాళ్ళు అంటే ఎవరైతే పురుషులు ఉంటారో వాళ్ళ భార్య భార్యకి నుదుటిపైన కుంకుమను పెట్టండి, అంత మంచిగానే ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద బాగానే ఉంది. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. కుటుంబ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే మీకు బోలెడు సమయం అందుబాటులో ఉంటుంది. కనుక మీరు ఆరోగ్యరీత్యా దూరాలు నడవటానికి వెళ్ళవచ్చు. ఈ రోజు మదుపు చేయడం మానాలి. మీ విలువైన కాలాన్ని మీ పిల్లలతో గడపండి. ఇదే అత్యుత్తమ హీలింగ్ మార్గం. ఇది అపరిమితమైన ఆనందాలకు మూలం. ప్రేమలో వేగంగా కాకపోయినా నెమ్మదిగా జ్వలిస్తారు. మీ వస్తువుల గురించి జాగ్రత్తగా ఉండకపోతే అవి పోవడం గాని దొంగతనం అవ్వడం గాని జరుగుతుంది. చక్కగా సాగుతున్న మీ ఇద్దరి మాటల ప్రవాహంలో ఏదో పాత సమస్య ఒక్కసారిగా దూరి అంతా పాడు చేస్తుంది. అది కాస్త చివరికి వాదనకు గురవుతుంది. ఈ రోజు మీ యొక్క ప్రాణమిత్రుడిని కలుసుకొని పాత జ్ఞాపకాలను నెమరవేసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ ఆర్థిక పరిస్థితి బలోపేతం అవ్వడానికి పేద ప్రజలకు తీయటి బియ్యాన్ని ఇవ్వండి. ఈ రోజు ఆరోగ్యం కొంచెం పర్వాలేదు. కుటుంబం, ఉద్యోగం బాగానే ఉంది. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే వైకల్యాన్ని అధిగమించడానికి మీకు గల అద్భుతమైన మేధాశక్తి సహాయపడుతుంది. సానుకూలమైన ఆలోచనల వల్ల మాత్రమే మీరు మీ సమస్యతో పోరాడగలుగుతారు. ధనం ఏ సమయంలోనైనా అవసరం అవుతుంది. కావున వీలైనంత వరకు పొదుపు చేయండి. మీపై బలమైన శక్తులు మీకు వ్యతిరేకంగా పనిచేసేలాగా చూసి మీరెవరో హాని చేయలేని ప్రయత్నిస్తారు. మీరు చర్యకు ప్రతిచర్య చేయకుండా ఉండాలి, లేదా అది ఘర్షణలకు దారితీస్తుంది. ఒకవేళ మీరు చెల్లెలకు చెల్లు చేయవలసి ఉంటే మాత్రం అది హుందాగా ఉండాలి. మీకు లవర్తో బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహార్యంలో, ప్రవర్తనలో సహజంగా ఉండండి. మంచి సంఘటనలు, కలత కలిగించే సంఘటనలపై మిశ్రమమైన రోజు. ఇది మిమ్మల్ని అయోమయంలో పడవేసి అలసిపోయేటట్లు చేసే రోజు అవుతుంది. అద్భుతమైన జీవిత భాగస్వామి ఉంటే జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో ఈ రోజు మీకు అనుభవంలోకి వస్తుంది. ఈ రోజు మీ నాన్నగారు మీకంటే పెద్దవారైన తోబుట్టువులు మీరు చేసిన పాత తప్పులకు మిమ్మల్ని తిడతారు. వారిని అర్థం చేసుకొని ఆ తప్పులను సరిదిద్దుకోండి.
ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం శుక్ర యంత్రాన్ని ఒక వెండి పాత్రపై చెక్కండి. ఇలా చెక్కడం వల్ల సంతోషకరమైన కుటుంబ జీవితం వస్తుంది. ఈ రోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి కొంచెం పర్వాలేదు. సంపద, ఉద్యోగ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ విషయంలో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే ప్రతి ఒక్కరూ చెప్పినది వినండి, అది మీ సమస్యలకు పరిష్కారం చూపుతుంది. దీర్ఘకాలిక పెట్టుబడులను తప్పించుకోండి. అలాగే బయటకు వెళ్ళండి. మీ ఆత్మీయ మిత్రునితో కాసేపు సంతోషంగా గడపండి. మితిమీరిన పరిస్థితులను మీ పిల్లలు ఇంటిలో కల్పించే అవకాశం ఉంటుంది. అయినా మీరు నిగ్రహం కోల్పోకుండా ముందు వెనుకలు ఆలోచించనిదే నిర్ణయం తీసుకోవద్దు. ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి. మీ హాస్య చతురత మీకు గల బలం. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఇతరుల ప్రభావంలో పడి మీతో గొడవ పడే అవకాశం ఉంటుంది. కానీ మీ ప్రేమ, సహానుభూతి వల్ల చివరికంతా సర్దుమణుగుతుంది. మీ యొక్క వ్యక్తిత్వం ఇతరులను నిరాశకు గురి చేస్తుంది. కావున మీరు మీ యొక్క స్వభావంలో, జీవితంలో కొన్ని మంచి మార్పులు చేయండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఉదయం సాయంత్రం సమయంలో ఓం బ్రాం బ్రీం బ్రం సహా బుధాయ నమః అనే బుధుడికి సంబంధించిన మంత్రాన్ని పదకొండు సార్లు పఠించండి. కుటుంబ జీవితం అనేది ఆనందంగా ఉంటుంది. ఈ రోజు ఆరోగ్యం, సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు ఇంకా ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే శారీరక ఆరోగ్యం కోసం, ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానం, యోగా చేయండి. ఎవరైతే బంధువుల దగ్గర అప్పు చేశారో వారు ఈరోజు ఎటువంటి పరిస్థితిలోనైనా వారికి తిరిగి ఇవ్వవలసి ఉంటుంది. ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరోజు సరైన మార్గం. ప్రేమకు ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం చూపుతుంది. ఈ రోజు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలి అని రూపకల్పన చేసుకుని ప్రారంభించని పనులను పూర్తి చేస్తారు. పెళ్ళంటే కేవలం సెక్స్ మాత్రమేనని అనుకునే వాళ్ళు నిజానికి అది అబద్ధమని తెలుసుకుంటారు. ఎందుకంటే నిజమైన ప్రేమంటే ఏమిటో ఈ రోజు మీరు తెలుసుకుంటారు. ఈ రోజు మీరు పెద్ద సమస్యలు చిక్కుకుంటారు. జీవితంలో స్నేహితులు ఎంత ముఖ్యమో మీకు తెలుస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఏ రకమైన నిరాశ, ఆందోళన అనేది పెట్టుకోకండి. ఈ రోజు ఆదిత్య హృదయ స్తోత్రం అనేది పఠించండి, అంతా మంచి జరుగుతుంది. ఈ రోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంది. సంపద, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీరు యోగాతో, ధ్యానంతో ఈరోజు ప్రారంభించండి. ఇది మీకు చాలా అనుకూలిస్తుంది. మీ యొక్క శక్తిని రోజంతా ఉండేలాగా చేస్తుంది. మీరు మీ యొక్క జీవితాన్ని సాఫీగా, నిలకడగా జీవించాలి అనుకుంటే మీరు ఈరోజు మీ యొక్క ఆర్థిక పరిస్థితుల పట్ల కొంచెం జాగరూకత చూపించుకోవాలి. శ్రీమతి, పిల్లలు మరింత ఎక్కువ ప్రేమను, అభిమానాన్ని, శ్రద్ధను కురిపిస్తారు. ప్రేమ సానుకూల పవనాలు వీస్తుంది. ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజు. So women are for Venus, men are for Mars అని ఈ రోజు మీరు తెలుసుకుంటారు. అంటే అబ్బాయిలు అమ్మాయిలు కలిసి పనిచేస్తే అది ఎంత అద్భుతాలు చేస్తుందో అనేది తెలుసుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, రాహువు మంచి ప్రభావంతో దాతృత్వం, త్యాగం, సృజనాత్మకత, విప్లవం వంటివి ప్రతిబింబిస్తుంది. సో ఇలా మీరు మంచి ఆర్థిక పరిస్థితి కావాలి అంటే రాహువుకు సంబంధించిన మంత్రాలను ఈరోజు పఠించండి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి బాగా ఉంది. సంపద, కుటుంబ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే తీవ్ర కోపం వివాదాలకు, తగువులకు దారితీస్తుంది. కాబట్టి ఓపికగా ఉండండి. ఇంతకు ముందు మీ దగ్గర ఉన్న వాటిని వాడి అప్పుడు ఏవైనా కొనండి. మీ కుటుంబ సభ్యుల భావాలను కించపరచకుండా ఉండటానికి మీ క్షణికావాసాన్ని అదుపులో ఉంచుకోండి. సో అలాగే తమకు ప్రియమైన వారితో కొద్ది రోజులు సెలవులపై ఉన్న వారికి బోలెడంత మరుపురాని మధురమైన సమయాన్ని గడుపుతారు. ఈ రోజు మీరు ఇంట్రెస్ట్ కలిగించే బోలెడు ఆహ్వానాలను అందుకుంటారు. ఇంకా సంభ్రమాశ్చర్యాలను కలిగించే ఒక బహుమతి కూడా అందుకోబోతున్నారు. మీ వైవాహిక జీవితం ఈరోజు పూర్తిగా వినోదం, ఆనందం, అల్లరిమయంగా ఉంటుంది. మీరు మనస్సులో ఏమనుకుంటున్నారో అది చెప్పటం కూడా చాలా ముఖ్యం. ఇది ప్రేమను మరింత పెంచుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, బంగారు ఉంగరంలో మంగల్ అంటే మార్స్ యంత్రాన్ని అనేది పెట్టండి. ఇది మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఈరోజు ఆరోగ్య విషయంలో, ఉద్యోగ విషయంలో, సంపద, కుటుంబ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంది. ఇది ఇవాల్టి ఆగస్టు మూడు ఆదివారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే మీకు ఏదైనా అనుమానాలు, ఇంకా ఏదైనా సమస్యలుంటే ఖచ్చితంగా నేను నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి ఫోన్ చేయండి.